హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి స్పైసీ స్పైసీగా KFC చికెన్ ట్రై చేస్తున్నానండి. నేనైతే చాలా రోజుల నుంచి మా పిల్లలు అడుగుతున్నారు. నేనైతే ఈరోజు ట్రై చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం మూడు లెగ్ పీసులు తీసుకున్నానండి. లెగ్ పీసులకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలి. ఒక మూడు లెగ్ పీసులను రెండు తొడ పీసులు తీసుకున్నాను. నేను ముందుగానే ఒక రెండు సార్లు వీటిని కడిగి తీసుకున్నాను. ఇందులోకి ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకుంటున్నాను. ఇందులో ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఇంకొక టీ స్పూన్ వరకే యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నానండి. జీలకర్రను వేయించి పౌడర్ చేసుకున్న పౌడర్ వేసుకున్నాను. అరకప్పు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఈ మసాలాలు పెరుగు అంతా కూడా ముక్కలకు కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్క ముక్కకు మసాలా అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు గంటలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. మీకు టైం ఉంటే ఒక ఐదు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండి వేసుకున్నాను. పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇక్కడ వన్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకున్నాను. కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. ఇక్కడ నేను సాల్ట్ వేసుకున్న వీడియో మిస్ అయిందండి. సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం కూడా మసాలా అంతా కారం అంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాను. ఇది రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకున్నానండి. ఒక వన్ అవర్ పాటు నేను డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను వాటర్ని. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని ఈ లెగ్ పీసుల్ని ఒక ఐదు నిమిషాల ముందే మనం బయటికి తీసేసుకోవాలండి. ఈ విధంగా ఒక లెగ్ పీస్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ మైదా పిండిలో వేసుకొని మైదా పిండిని కూడా దీనికి బాగా పట్టించాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ముక్కను ప్రెస్ చేసుకుంటూ పిండిని బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం పిండిని పట్టించడం వల్ల మనకి KFC చికెన్ ఏ విధంగా పైన క్రిస్పీ క్రిస్పీ లేయర్ల కింద ఉంటుందో ఫ్రై అయ్యాక ఆ విధంగా వస్తుందండి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం మైదా పిండిని బాగా పట్టించాలండి. ఎగస్ట్రా ఉన్న పిండిని తీసేసుకొని ఇప్పుడు ఇది మనం చల్ల చల్లని కూల్ వాటర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక సెకండ్ కూల్ వాటర్లో వేసి తీసుకొని మళ్ళీ ఈ విధంగా పిండిలో వేసుకొని మళ్ళీ పిండిని పట్టించుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి లెగ్ పీస్ని. చూడండి, ఈ విధంగా ఎగస్ట్రా ఉన్న పిండిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను నేను. ఇప్పుడు మరొక లెగ్ పీస్ని కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. ఈ చికెన్ చేయమని మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నేనైతే ఈరోజు ట్రై చేశానండి. నేను మొదటిసారిగా చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ మైదా పిండిలో మనం ఈ విధంగా డిప్ చేసుకోవడం వల్ల మనకి పైన క్రిస్పీనెస్ అన్నది వస్తుంది. సేమ్ అదే విధంగా కూల్ వాటర్లో వేసుకొని మళ్ళీ పిండిలో వేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండిని పట్టించుకోవాలండి. నేనైతే ముందుగా ఒక రెండు పీసులు చేసుకున్నాను. ఈ విధంగా ఎగస్ట్రా పిండిని తీసేసుకొని ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఇక్కడ ముందుగా మనం చేసుకున్న పిండిలో తడి తాకడం వల్ల ఇది ఉండలు ఉండలుగా ఉంటుంది. ఈ పిండిని ఒకసారి జల్లించుకోవాలండి. నేను జల్లించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకు ఆయిల్ అన్నది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి లెగ్ పీసులు ఒక రెండు వేసుకుంటున్నానండి నేను. మన కడాయిలో పట్టినన్ని లెగ్ పీసులు వేసుకోవాలి. ఇరుగ్గా మాత్రం వేసుకొని ఫ్రై చేసుకోకూడదండి. ఈ విధంగా లెగ్ పీసులు వేసేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడు వేగగానే మరొక సైడు తిప్పుకోవాలి లెగ్ పీసుల్ని. రెండు వైపులా కూడా మంచి క్రిస్పీనెస్ వచ్చేంత వరకు, లోని వరకు ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. నెమ్మదిగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి ఈ పీసుల్ని. బయట క్రంచీ క్రంచీగా, లోన చాలా సాఫ్ట్ జ్యూసీగా ఉంటుందండి ఏ KFC చికెన్. నేను ఆ పీసులు తీసుకున్న వీడియో అన్నది మిస్ అయిపోయిందండి. ఇప్పుడు నేను నెక్స్ట్ రెండు పీసులు కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ పీసులు అన్నవి ఫ్రై అయిపోయాయి. నేను ఆయిల్లో నుంచి తీసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి నేను.
అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కెఎఫ్సి చికెన్ని. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. బయట తినాలంటే చాలా రేటు కదండి ఈ పీసులు. మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే టేస్ట్ కూడా చాలా బాగుందండి. బయట క్రంచీగా, లోన జ్యూసీ జ్యూసీగా. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.